హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరు మిరియాలు తాటికాయ ఎంతలేసి అన్నట్ట. అరే అబద్ధం చెప్పరా, ఒక చిన్న అబద్ధం చెప్పరా నాయన అని బెత్తులాడుకుంటే ప్రకాశం జిల్లాలో ఈ సామెత బాగా చెప్తా ఉంటారు. ఒక అబద్ధం చెప్పురా అంటే టంగుటూరు మిరియాలు తాటికాయలు అంత ఉన్నాయని చెప్పేట. ఆ అబద్ధం చెప్పి చావడం కూడా వాడికి రాలా, ఏం చేద్దాం, మిరియం ఎంతే ఉంటుంది, తాటికాయ అంత ఎందుకు ఉంటుంది? సో అంటే ఈ కంపారిజన్కి సంబంధించి తెలుగుదేశం వాళ్ళు ఏమైనా మనస్తాపం చెందితే దానికి నేను బాధ్యుడిని కాను. వాళ్ళు ఒకవేళ దీనికి వాళ్ళు అన్వయించుకున్నా కూడా దానికి సంబంధం లేదు. అంటే వాళ్ళు వాళ్ళు రాస్తున్న రాతలు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళకున్న కక్ష కార్పణాలు తీర్చుకోవడానికి రకరకాల మార్గాలు ఉంటే వాళ్ళకి ఆ మార్గాలన్నీ పక్కన పెట్టేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లో నిలబడి గెలిచి చూపించి తొడగొట్టి జగన్మోహన్ రెడ్డి చూసావా మేము గెలిచామని మీసం మెల్లి తిప్పాల్సింది పోయి యాభై మంది అసంతృప్త ఎమ్మెల్యేలు వచ్చి మా రాజ్యసభ మేము నుంచోబెట్టే మూడో అభ్యర్థికి ఓటేస్తారని చెప్పటం, ఇది దీంట్లో కొంతలో కొంత వాస్తవం ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద నిజంగా యాభై మంది అసంతృప్త ఎమ్మెల్యేలు వాళ్ళు నానా బీభత్సంగా వాళ్ళు రగిలిపోతున్నారు అనే దాంట్లో ఎవ్వరికీ ఎట్లాంటి సందేహం లేదు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు కూడా సందేహం లేదు. సరే, వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు, మిమ్మల్ని అయితే నమ్మరు కదా. ఆ యాభై మంది వచ్చి మీ దగ్గర అయితే మీ పార్టీలో అయితే చేరరు కదా అన్కండిషనల్గా. మిమ్మల్ని నమ్మటానికి అసలు ఎస్ తెలుగుదేశం పార్టీని ఈ అంశంలో నమ్మచ్చు అని రాజకీయంగా ఒక ప్రూఫ్ చూపించండి. అది మీరు చూపించలేరు. ఎందుకంటే నేను మాట్లాడేది ఎన్టీఆర్ దివంగతులైన తర్వాత తెలుగుదేశం పార్టీ గురించి మాత్రమే. ఎన్టీఆర్ జీవించి ఉండగా ఉన్న తెలుగుదేశం పార్టీ, ఆయన కంట్రోల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ గురించి నేను మాట్లాడట్లేదు. మహానుభావుడు దివంగతుడయ్యాడు, యుగపురుషుడు ఆయన, శత జయంతి కూడా మనం జరుపుకున్నాం. వారిని మరోసారి గుర్తు చేసుకుందాం ఖచ్చితంగా. వారు దివంగతులైన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరిన అవకరాలన్నీ కూడా, ఈ అమీబా లాంటి జీవులన్నీ కూడా ఆ పార్టీని ఎట్లా భ్రష్టు పట్టించాయి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చాలామంది చెబుతుంటే నేను వింటూ వింటూ వస్తున్నా. అంటే సూతుడు శౌనకాది మహామునులకి, శౌనకాది మహామునులు నారదుడికి, నారదుడు ఇంకా ఇంకా కిందున్న వాళ్ళకి, ఈ మునుల పరంపరలో ఉన్న వాళ్ళకి, ఆ మునులు సామాన్యులకి చెప్తే ఆ సామాన్యులు నాకు చెబితే నేను మీకు చెబుతున్నది అది. సో ఆ సామాన్యులు అతి సామాన్యుని నేను మీతో షేర్ చేసుకుంటున్న విషయం. ఆ యాభై మంది ఎమ్మెల్యేలట వాళ్ళు చంద్రబాబు గారి దగ్గర వచ్చి భీషణ ప్రతిజ్ఞ చేశారట. బాబు గారు మీరు మా పార్టీలో మేము వచ్చినా సరే మాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అయినా సరే శపథం చేసి చెబుతున్నామని చిన్న కింద చిన్న కరెక్షన్, ఆ కింద కర్పూరం మంట ఒకటి ఉంటుంది, దాని మీద అలా చెయ్యి పెట్టి శపథం చేసి చెబుతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మేము తెలుగుదేశం క్యాండిడేట్ మీరు నుంచో పెడుతున్నారు వర్లరామయ్య గారిని, వారికే ఓటేసి గెలిపిస్తాం అని చెప్పారట. లేదా అలా చెప్తున్నారని చెప్పేసి వీళ్ళు భావించారట. ఈ దీని మీద పుంఖాను పుంఖాలుగా కథనాలు. ఓరి నాయన, రాజ్యాంగం అనేది ఒకటి ఏడ్చింది, దాని ప్రకారం కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. ప్రోటోకాల్స్ ప్రకారం రాజ్యసభలో ఓటు చేయాల్సిన వాళ్ళు ఖచ్చితంగా తమ పార్టీ, తాము ఏ పార్టీని రిప్రజెంట్ చేస్తున్నామో అఫీషియల్గా అధికారికంగా ఆ పార్టీ ఎలక్షన్ ఏజెంట్కి తాము వేస్తున్న ఓటు ఇదిగో ఫలానా గుర్తుకి, ఫలానా ఫ్యాన్ గుర్తుకి, ఫలానా సైకిల్ గుర్తుకి, ఫలానా గ్లాస్ గుర్తుకి వేస్తున్నాం అని చెప్పి చూపించి అది బ్యాలెట్ బాక్స్లో వేయాలి. ఇది చట్ట సవరణ ద్వారా జరిగిన చోటు చేసుకున్న అంశం. ఈ మాత్రం కామన్ సెన్సు లాజిక్ మిస్ అయిపోయి ఈ అబద్ధాలు బొంకటం ఏంది, ప్రచారాలు చేయటం ఏంటి, ఈ వైసీపీ మైండ్ వైసీపీ అసంతృప్త ఎమ్మెల్యేల మైండ్ సెట్ని మార్చడం ఏంటి, వాళ్ళని ఏదో గొర్రెపిల్లల మాదిరి తమ వెంబడి తీసుకెళ్ళిపోతామని చెప్పేసి ఆలోచించటం ఏంటి? ఈ మాత్రం నాలెడ్జ్ అసంతృప్త వైసీపీ ఎమ్మెల్యేలు అందరికీ ఉంది. వాళ్ళందరూ చదువుకొని వచ్చిన వాళ్ళే, ఎవరైనా తక్కువ వాళ్ళేం కాదు, రాజ్యాంగం పట్ల అవగాహన ఉన్నవాళ్లే. అయితే తెలుగుదేశం దగ్గర ఇంకో లాజిక్ ఎంబడే బయట బయటికి తెస్తారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో చేశాం కదా మనం, నాలుగురు ఎమ్మెల్యేల చేత క్రాస్ ఓటింగ్ చేయించాం కదా, ఏమైంది, ఏం పీకాడు జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి ఏం పీకలా. కానీ ఇప్పుడు మీరేమన్నా చేశారనుకోండి ఇలాంటి ప్రయత్నం, మీరు బదనాం పాలవుతారు. అబ్బే అలాంటివి మనకేం లేవు, ఏముంది ఎవరన్నా ఏదన్నా అంటే ఇలా దులుపుకుని పోదాం అంటే అది తమరి యొక్క అదృష్టము. అంటే ఇంకో భాషలో చెప్పలేక ఇలా చెబుతున్నాను అనమాట నేను. తమరి తమరి వ్యక్తిగతాల వ్యక్తిగత అదృష్టాల కింద దాన్ని మనం భావించాలన్నమాట. అయ్యా, ఈ యాభై మంది ఎమ్మెల్యేలు చట్ట ప్రకారం తమ పార్టీ ఎలక్షన్ ఏజెంట్ అంటే YSRCP ఎలక్షన్ ఏజెంట్కి తమ ఎవరికి క్యాస్ట్ చేస్తున్నారో ఓటు చూపించి బ్యాలెట్ బాక్స్లో వేయాలి. సో అది అరిమిల వాళ్ళు అలా చేయలేదనుకోండి డిస్క్వాలిఫై అయిపోతారు. ఉన్నది పోయి ఇంకోటి ఏదో కూడా పోయిన పరిస్థితి ఇప్పుడు అసంతృప్త ఎమ్మెల్యేలకి వస్తుంది. పోనీ అలా చూ చేసి చూపించిన రేపొద్దున జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో వాళ్ళకి ఏమన్నా అవకాశాలు, ఒకవేళ ఆయన గెలిస్తే, ఏతావాత గెలిస్తే సంగతి చెబుతున్నా, ఆయనకి ఏమన్నా అవకాశాలు ఇచ్చే అవకాశం ఆ పరిశీలనలో ఉంటాయి. ఇప్పుడు అక్కడా పోయి రేపొద్దున ఈయన వీళ్ళందరినీ టిష్యూ పేపర్లో చూస్తాడు. The moment they cast their vote in favour of Telugu Desam, ఆ క్యా తెలుగుదేశం అభ్యర్థి నుంచోబెట్టిన మూడో అభ్యర్థి మోస్ట్ ప్రాబ్లీ వర్లరామయ్య గారే ఉంటారు. ఎందుకంటే ఓడిపోయే చోట వర్లరామయ్యల్ని, గెలిచే చోట తమ వాళ్ళని నుంచోబెట్టుకునే సంస్కృతి తెలుగుదేశాన్ని. అది వేరే చెప్పక్కర్లేదు, ఒకవేళ చెప్పినా అది మళ్ళీ వేరే ఎపిసోడ్ అవుతుంది, మళ్ళీ నిదానంగా మాట్లాడదాం దాని గురించి.
సో ఇప్పుడు వీళ్ళు అలా ఓటేసి సంబరంగా తెలుగుదేశం పార్టీ నాయకుడి దగ్గరికి వచ్చి, చంద్రబాబు గారు చూసారా, మేము మాట నిలబెట్టుకున్నాం, మాటకి మాట మీద నిలబడ్డాం, మీకు ఇచ్చిన మాట మేరకు మేము ఓటేసాం, మూడో అభ్యర్థి తెలుగుదేశం అభ్యర్థి నుంచున్నారు కదా, మీ ఇరవై మూడు ఓట్లలో నాలుగు ఓట్లు పోయిన పంతొమ్మిది, మా యాభై, పంతొమ్మిది యాభై వచ్చేప్పటికీ అరవై తొమ్మిది ఓట్లు, సునాయాసంగా మీ అభ్యర్థి గెలుస్తాడంటే చంద్రబాబు గారు వాడు వంక ఇలా చూసి చూస్తాడు, కానీ అక్కడ వాళ్ళు ఎవరు కనపడరు, ఆయనకి టిష్యూ పేపర్లు కనిపిస్తాయి. ఎందుకంటే వాడుకున్న తర్వాత తుడిచి అవతల పారేస్తుంటారు ఆయన. ఆయన పార్టీకి కానీ ఆయనకి కానీ ఉన్న ఘన చరిత్ర అలాంటిది. సో అలా టిష్యూ పేపర్ లాగా మిగిలిపోదామని అయితే వైసీపీ అసంతృప్తి ఎమ్మెల్యేలు అనుకోరు. ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, పార్టీ విప్ ఇచ్చింది కాబట్టి ఆ విప్ ప్రకారం ఓటేసి వచ్చేస్తారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో చేసిన హంగామా ప్రజాస్వామ్య పునరుద్ధరణ అంటే తెలుగుదేశం పార్టీ భావనలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ, రగిలిపోయిన వైసీపీ అసంతృప్త ఎమ్మెల్యేలు ఏ రకంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేశారో ఇప్పుడు ఇక్కడ కూడా అలాగే ఓటేయచ్చని ఏమన్నా తెలుగుదేశం భ్రమిస్తే దానికి తెలుగుదేశం పార్టీ తర్వాత రిపెంట్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ అసంతృప్త ఎమ్మెల్యేలకు ఎలాగూ అటు వైసీపీలోనూ రాజకీయ భవిష్యత్తు ఉండదు, తెలుగుదేశంలోనూ ఎంట్రీ ఉండదు, అండ్ కాంగ్రెస్ పార్టీ షర్మిల ఆహ్వానిస్తే ఆవిడ కూడా ఆభాస్ పాలయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. సో రెంటికి చెట్టక రేవడి కాకుండా ఇలా మూడు పార్టీలకి దూరం అయ్యే ఒక విచిత్రమైన అంటరానితనాన్ని యాభై మంది అసంతృప్త ఎమ్మెల్యేలు ఎదుర్కోవాల్సి వస్తుంది. గుజరాత్ నుంచి రాజ్యసభ ఎన్నికలకి ఈ పోలింగ్ నిర్వహించిన సందర్భంలో ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అమిత్ షా గారికి ఓటేసినట్టు ఆ ఓటు చూపించిన దరిమిలా జరిగిన సంవాదంలో వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోవటం, తర్వాత అహ్మద్ పటేల్ గారు గెలవటం, ఇవన్నీ మనం చూసాం. సో ఆ తర్వాత ఏర్పడిన చట్ట సవరణ నేపథ్యంలో ఈ మార్పులు చోటు చేసుకున్నాయి. సో అసంతృప్త ఎమ్మెల్యేలు వాళ్ళెవరు నాకు తెలిసి వాళ్ళందరూ విజ్ఞులే. అసంతృప్తితో ఉంటే ఉండొచ్చు కాక జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు, దౌష్యపు, దురా దురాగతపు, అరాచకపు, అనైతిక పాలన మీద వారు రగిలిపోతూ ఉండొచ్చు కాక. చంద్రబాబు గారు అంటుంటారు బ్లడ్ బాయిల్ అవుతుందని, వీళ్ళు బాయిల్ కాబట్టి బాయిలున్నర అవుతుంది అనుకుందాం. వీళ్ళందరూ కూడా ఈ తప్పిదం అయితే చేయరు, సిన్స్ వాళ్ళని చట్టం అది రాజ్యాంగం ప్రకారం చట్టం అనుమతించదు కాబట్టి. సో చూద్దాం మరి తెలుగుదేశం అనుకూల మీడియా రేపొద్దున ఏ చందమామ కథతో ముందుకు వస్తుందో.